Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్లకు పదిహేను సంవత్సరాల తర్వాతే పూర్తి పెన్షన్ పునరుద్ధరణ, ఇది పెన్షన్లకు ఆమోదయోగ్యమే, హైకోర్టు స్పష్టీకరణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే పదిహేనేళ్ల తర్వాత పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణ సరైందే. కమ్యూటేషన్ పింఛన్ విధానం గురించి ఉద్యోగులకు ముందుగానే తెలుసు, హైకోర్టు. రిటైర్డ్ ఉద్యోగుల వ్యాజ్యాల కొట్టివేత. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానం కింద ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం పదిహేనేళ్ల పాటు రికవరీ చేయడాన్ని హైకోర్టు సమర్థించింది. వేతన కమిషన్ సిఫార్సు మేరకు సొమ్ము రికవరీ కాలాన్ని పదిహేను ఏళ్లుగా నిర్ణయించారని పేర్కొంది. పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు పదిహేనేళ్ల వ్యవధిని కేంద్రం అనుసరిస్తోందని గుర్తు చేసింది. కమ్యూటేటెడ్ పెన్షన్ రూపంలో ఏక మొత్తంలో తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని కూడా పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు ప్రభుత్వం రికవరీ చేస్తే సరిపోతుంది అన్న పిటిషనర్ల వాదనను తోసిపుచ్చింది. పదిహేను సంవత్సరాల అనంతరం పూర్తి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన పద్దెనిమిది సవాల్ చేస్తూ వేసిన పిటిషన్లను కొట్టివేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పునిచ్చింది. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు నచ్చే ఈ పెన్షన్ సొమ్ముతో తమకు వచ్చే ఈ పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంగా ముందస్తుగా తీసుకున్న మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తుంది అన్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన పద్దెనిమిది సవాల్ చేస్తూ పలువురు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న ఈ యొక్క సొమ్మును పదకొండు సంవత్సరాల మూడు నెలలకే ఇది మొత్తం రికవరీ చేస్తే సరిపోతుందని పిటిషన్లో పేర్కొన్నారు. పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేశాక పూర్తి స్థాయి పెన్షన్ను పునరుద్ధరించడాన్ని చట్ట విరుద్ధంగా ప్రకటించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున additional advocate general A A G Sambasiva Pratap వాదనలు వినిపిస్తూ పెన్షన్ కూడా సంక్షేమ పథకాల్లో భాగమేనని, దీర్ఘకాలంలో ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించేందుకు ఇది ఉద్దేశించిందన్నారు. ఉద్యోగులు ఎలాంటి సొమ్మును చెల్లించరని, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే పెన్షన్ సొమ్మును చెల్లిస్తుందన్నారు. పదవీ విరమణ చేసే సమయంలో ఉద్యోగులే స్వచ్ఛందంగా ఈ కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని తెలిపారు. దీనిలోని నిబంధనలు వారికి ముందే తెలుసునని చెప్పారు. కమ్యూటేషన్ విధానంలో ఉద్యోగుల ప్రయోజనాలు పొందుతున్నారని వివరించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాన్నే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తోందని తెలిపారు. ఈ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంలో ముందస్తుగా తీసుకుంటున్న సొమ్ముకు ఉద్యోగులు ఆదాయ పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు మరియు ఇతర అనేక రకాల ప్రయోజనాలు కూడా పొందుతున్నారని గుర్తు చేసింది.
పూర్తి పెన్షన్ను పదిహేను సంవత్సరాల తర్వాత పునరుద్ధరిస్తారని తెలుసుకున్నాకే ఉద్యోగులు ఈ కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని స్పష్టం చేసింది. ఒకవైపు కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ప్రయోజనాలు పొందుతూ మరోవైపు రూల్ ఎయిటీన్ని సవాల్ చేయడం సరికాదని పేర్కొంటూ ఈ పిటిషన్లను అయితే కోర్టు కొట్టివేసింది. కాబట్టి ఈ విధంగా ఈ పెన్షన్ చెల్లింపు పునరుద్ధరణ అనేది ఆ కమ్యూటేషన్ పెన్షన్ విధానం ఎంచుకునేటువంటి రోజుల్లో ఆ ఇంట్రెస్ట్ పదిహేను శాతంగా ఉంది. కానీ ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అనేది సెవెన్ పర్సెంట్ లేదా ఎయిట్ పర్సెంట్కి వచ్చినటువంటి నేపథ్యంలో మేము కట్టేటువంటి ఈ మొత్తము ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి పదకొండు సంవత్సరాలకే మూడు నెలలు సరిపోతుందని పెన్షన్లు వాదిస్తున్నా కూడా హైకోర్టు అయితే ఈ విధంగా తీర్పు ఇవ్వడంతో ఇది పెన్షన్లకైతే తీవ్ర నిరాశకైతే గురి చేసింది. Okay friends, thank you.